ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, మనం బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, దానికి ముఖ్యంగా చూడాల్సిన కొన్ని ఆదులైతే ఉంటాయండి. ఆదులేంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముఖ్యంగా ఆ మూడు ఆదులు ఉంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం చాలా ఈజీ. అవి ఇప్పుడు ఏ ఆదులో ఏంటో అనేది మీకు చూపిస్తాను, చూడండి. బ్లౌజ్ని నీట్గా బ్యాక్ పార్ట్కి సర్ది పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలన్నా ముఖ్యంగా మనం ఫస్ట్ ఫస్ట్ చూడాల్సిన కొలత ఏంటో తెలుసా? దాన్ని బట్టే మిగతా ఆదులన్నీ ఆధారపడి ఉంటాయండి. అదేంటంటే బ్యాక్ సైడ్ యొక్క పొడవుని ముందు మనం చూసుకోవాలి. కరెక్ట్గా పెట్టండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎక్కడ ముడతలు లేకుండా కరెక్ట్గా సర్ది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా మనం చూడాల్సిన మొట్టమొదటి కొలత ఏంటో తెలుసా? బ్లౌజ్కి ప్రాణం బాడీ యొక్క పొడవు అండి. ముందు అది చూడాలి. పొడవు చూసేసాం, 13.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు బాడీ రౌండ్ కొలుచుకోవాలి. చాలామంది బాడీ రౌండ్ ఇదిగోండి ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఆ చంక కుట్టు దగ్గరికి కొలిచేస్తూ ఉంటారు. ఇలా చూస్తే మనకి 19.5 దాకా వచ్చింది, కానీ అది తప్పు, అలా కొలవకూడదు. ఎక్కడ కొలవాలో తర్వాత చూపిస్తాను మీకు. 19.5 దాకా వచ్చింది. ఫస్ట్ బాడీ పొడవు కొలిచేసాం కదా, ఆ తర్వాత కొలుచుకోవాల్సింది ఏంటో తెలుసా? నడుము యొక్క లూజు. నడుము యొక్క లూజు వచ్చేసి 17.5 దాకా ఉంది. ఇప్పుడు బాడీ యొక్క రౌండ్ ఎక్కడ తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ చంక కుట్టు దగ్గర నుంచి కరెక్ట్గా ఒక 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ కిందకి ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా మనకి బాడీ యొక్క లూజ్ అయితే వచ్చేసింది,
19 ఇంచుల దాకా వచ్చిందనమాట.
తర్వాత చూసుకోవాల్సిన కొలత ఏంటో తెలుసా? షోల్డర్. షోల్డర్ కూడా ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దాకా 12.5 దాకా ఉందండి. ముఖ్యంగా బ్యాక్ పార్ట్ కొలుచుకునేటప్పుడు ఈ 4 ఆదులు కూడా కరెక్ట్గా చూసుకోవాలి. బాడీ పొడవు, బాడీ రౌండ్, షోల్డర్, అలాగే నడుము యొక్క లూజు, ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. బ్యాక్ నెక్ యొక్క లోత్ అనేది ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది బోట్ నెక్ పెట్టుకుంటారు, కొంతమందికి స్క్వేర్ పెట్టుకుంటారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆదులైతే తీసేసుకున్నాం కదా, ముఖ్యంగా ఏమేమి ఆదులు తీసుకోవాలో చూపించాను కదా. వాటి ప్రకారం ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ మీద మార్కింగ్ చేసి చూపిస్తాను, చూపించి కటింగ్ కూడా చేసేస్తాను. ఈ కింద పార్ట్లో మనకి ముడతలేం అదే హెచ్చు తగ్గులేం లేకుండా చూసుకొని ఇలా ఖర్చు కోసం ఒక అరించు దాకా వదులుకోండి. మనకి కుట్లోకి కావాలి కదా, కుట్టేటప్పుడు ఖర్చు కావాలి కదా, దానికోసం అరించు అయితే వదిలేసాను. మామూలుగా మనకి 13.5 బాడీ యొక్క పొడవు, 13.5 బాడీ యొక్క పొడవు కదా. మరి పైన కూడా కుట్టుకోవటం కోసం ఖర్చు కావాలి కదా, ఇంకొక పావించు ఎక్స్ట్రా, అర పావించు కాదండి, అరించు దాకా ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తం కరెక్ట్గా 14కి మార్కింగ్ చేశాను. దాని మీద ఇలా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ని ఇక్కడ నేను వాష్ చేశానండి, చక్కగా వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను. అప్పుడే మనకి ఇది లైనింగ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, మీకు నీట్గా ఉంటుంది. అసలు ప్లస్ ఖర్చు రెండు కూడా మార్కింగ్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే లైనింగ్ జాకెట్కి ఖచ్చితంగా వాష్ చేసి ఐరన్ చేయండి, కుట్టినా కూడా తేడా రాకుండా ఉంటుంది. ఇక్కడ మనం షోల్డర్ వచ్చేసి ఎంత తీసుకున్నాం, 12.5 కదా. 12.5కి 6 మీద 2 పాయింట్లు ఎక్స్ట్రా తీసుకున్నాం. అలాగే మార్కింగ్ చేసాం. ఖర్చు కోసం ఒక 2 గీతల ద్వారా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. భుజం మీద పట్టి 3 ఇంచెస్ పెట్టకూడదండి. ఆది జాకెట్ ప్రకారం నేను 2.75 ఇంచుకి మార్కింగ్ చేసి ఖర్చు కోసం ఒక 2 గీతలు ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను అనమాట. ఆ తర్వాత చంకలోతు మనం ఎంత తీసుకోవాలి, పైనుంచి కాదండి, కింద అసలు దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ అయితే మనం ఎంత తీసుకున్నామో సేమ్ అంతే విధంగా
అంతే చంకలోతు పెట్టుకోవాలి. ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టుకోండి. అంటే మొత్తం 6.5 దాకా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఈ చంక కార్నర్లో ఎంత తీసుకోవాలి, అది కూడా అందరికీ చాలా వరకు డౌటే. చేతులు లావుగా ఉంటే 1.25 తీసుకోండి, చేతులు మరీ లావుగా లేకుండా మీడియంగా ఉంటే 1.5 దాకా తీసుకోవాలి. ఇక్కడ నేను 1.25 దాకా తీసుకున్నాను. తర్వాత బాడీ యొక్క లూజ్ అండి 9.75 తీసుకుంటున్నాను. బాడీ మొత్తం మనకి వచ్చేసి 39 దాకా ఉంది, 9.75 తీసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు, అసలు ప్లస్ ఖర్చు రెండు యాడ్ చేశాను. అంటే 9.75 అసలు, ఖర్చు 2 ఇంచెస్ అనమాట. ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకుంటే చాలా, అంటే ఎందుకు ఎక్కువ పెట్టుకోమంటున్నారంటే మంచి ఫినిషింగ్ రావాలంటే ఖర్చు ఎక్కువే ఉండాలండి. మీకు బొటెక్ కానీ పెద్ద పెద్ద టైలరింగ్ షాప్స్లో చూడండి ఖర్చు ఎక్కువ ఉంటుంది. తర్వాత నడుము యొక్క లూజు 17కి మధ్య
17 మీద ఒక 2 గీతలు ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. వెనకాల డాట్స్ కోసం 3/4 ఇంచు దాకా మార్కింగ్ చేశాను. అలాగే ఖర్చు పైన ఎంత తీసుకున్నామో కింద కూడా అలాగే 2 ఇంచెస్ ద్వారా ఖర్చు తీసుకోవాలి. చెప్పాను కదా, ఖర్చు ఎక్కువగా ఉంటేనే మంచి ఫినిషింగ్ ఉంటుంది బ్లౌజు. చాలామంది ఖర్చు తక్కువ తీసుకుంటారు. మంచి ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా ఖర్చు అనేది ఎక్కువ తీసుకోవాలి. తర్వాత మనం డాట్స్ అన్ని మార్క్ చేసుకున్నాం కదా, వాటిని ఆధారంగా నీట్గా మళ్ళీ ఇలాగా నడుము దగ్గర కొలతలు, చంక డౌన్ దగ్గర కొలతలు కూడా కలుపుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ నెక్ లోతు ఎంత తీసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మీకు కరెక్ట్ దీని ప్రకారమే కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదు మీకు నచ్చినట్టుగా కావాలంటే దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఆది ప్రకారం తీసుకుంటున్నాను. చాలామంది ఇలా కొలవరండి, ఇలా కింద పెట్టి కొలిచేస్తారు, అప్పుడు మీకు నెక్ అనేది డౌన్ అయిపోతుంది. అలా కాదు, మనం ఇక్కడ ఖర్చు గీత ఉంది కదా, ఆ ఖర్చు గీత దగ్గరే ఇలా పెట్టి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసుకొని మళ్ళీ కుట్టుకోవటం కోసం ఖర్చు కావాలి కదా, మరి ఇక్కడ కింద ఖర్చు కావాలి, అలాగే పైన కూడా ఖర్చు కావాలి. కింద ఖర్చు ఆల్రెడీ మార్కింగ్ చేసేసాం, పైన ఖర్చుకి ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం. ఈ ఖర్చులు కంపల్సరీ అండి, కొంతమంది మర్చిపోతూ ఉంటారు, దాని మూలాన మెడ అనేది డౌను లేకపోతే పైకో అయిపోతుంది. తర్వాత ఇలా పైనుంచి కూడా ఇలా కలుపుకోండి. కలుపుకొని ఈ కార్నర్లో రౌండ్ షేప్ రావటం కోసం ఇలా కర్వ్ షేప్ తిప్పుకోండి. అంతే, బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే ఇక్కడ ఖర్చు దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కట్ చేయాలి అంటే ముఖ్యంగా మనకి 4 కొలతలు అయితే కావాలండి. అవేంటో మీకు చెప్పాను కదా, ఆ కొలతలు ఏంటో అర్థమైంది కదా. ఫస్ట్ బ్యాక్ యొక్క పొడవు, తర్వాత బాడీ యొక్క రౌండ్, తర్వాత నడుము లూజు, తర్వాత షోల్డర్. ఇవి ఉంటే చాలండి. మిగతా మీరు ఏవేవో కొలతలు అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు మెయిన్ ఈ 4 కొలతలు ఉంటే మిగతా కొలతలు అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.